కడప నుండి హిమాలయ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రముఖ కీళ్ల మార్పిడి నిపుణులు డాక్టర్ కిరణ్ కుమార్ ప్రతి మంగళవారం నంద్యాల జిల్లా చాగలమర్రిలోని ముత్యాలపాడు బస్టాండ్ నందు ఉన్న రామకృష్ణ మెడికల్ స్టోర్ నందు అందుబాటులో ఉంటారని తొమ్మండ్రు నాగేంద్ర కుమార్ అన్నారు. అదేవిధంగా డాక్టర్ మాలిక్ అహ్మద్ మాట్లాడుతూ ప్రముఖ కీళ్ల మార్పిడి నిపుణుడు డాక్టర్ కిరణ్ కుమార్ చాగలమర్రి గ్రామానికి ప్రతి మంగళవారం వస్తారని చాగలమర్రి పురపట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలియజేశారు. డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ ఆపరేషన్లకు ఆరోగ్యశ్రీ కూడా వర్తిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాలిక్ అహ్మద్, తొమ్మండ్రు నాగేంద్ర కుమార్, బచ్చు వెంకట సుబ్రహ్మణ్యం, సుబ్బ నరసయ్య, నరసింహం తదితరులు పాల్గొన్నారు.
ఈ కండకాలు ఇదంతా బాగానే ఉంటుందా?
ఇక్కడ బాగానే ఉంటాయి సార్. ఇన్ని ఈ నరాలు
పొద్దున్న లేచిన వెంటనే ఎక్కువ నొప్పి ఉంటుందా? ఇక్కడ
ఉంటాయి సార్. ఇంకా ఏదైనా.
కూర్చుంటున్నారు అట్లే. డాక్టర్ ఏ కిరణ్ కుమార్, ఇక్కడ నేను హిమాలయ హాస్పిటల్లో పనిచేస్తున్నాను. నేను ఎముకలు మరియు కీళ్ళ మార్పిడి ఆపరేషన్లకి ఫెలోషిప్ చేసి హిమాలయ హాస్పిటల్లో నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. టోటల్గా పదహైదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఇక్కడ హిమాలయ హాస్పిటల్లో మనము పనిచేస్తడం జరుగుతుంది. ఇప్పుడు చాగలమర్రిలో మనకి కీళ్ళ సంబంధించిన ఆపరేషన్లు కానీ లేకపోతే ఎముకలకు సంబంధించిన పేషెంట్లు ఎక్కువ ఉండడం చేత మనం ఇక్కడ ఒక క్యాంపు వారానికి ఒక రోజు ఇక్కడికి వచ్చి వైద్య సేవలు అందించాలని నిర్ణయించుకొని ప్రతి వారం ఇక్కడ వస్తున్నాం.
ఆరోగ్యశ్రీ ఇట్లా చెప్పండి సార్.
కీళ్ళ మార్పిడి ఎముక ఎముకలు విరిగిన వాళ్ళందరికీ కూడా ఆరోగ్యశ్రీ కింద ఉచితంగానే ఆపరేషన్లు జరుగుతాయండి. నరాలు తెగిన వాళ్ళకి కానీ తుంటి మార్పిడి ఆపరేషన్లు అన్నీ కూడా ఆరోగ్యశ్రీ కింద హిమాలయ హాస్పిటల్ నందు ఉచిత ఆపరేషన్లు జరుగు జరుగుతాయండి.